ఈవిడే ఈ నమ్మక ద్రోహం చేసింది. నమ్మక ద్రోహం.
మరి నాకేమన్నా న్యాయం అన్నా ఇదే?
నిజంగా ఒక్క ముద్దుంది.
దీన్ని ఎట్లా తినేదన్నా నేను?
ఎక్కువైతే చెప్పు, మేమే తింటాం.
మీరు నిజంగానే
తేజ,
నేను ఉన్నదా
ట్విస్ట్ ఉంది. మీ అక్క ఇచ్చిన ఐడియా అది, నాకు సంబంధం
నేను ఆడ కూర్చొని నిజంగానే నీకు ఉన్నది, నీకు సరిపోతుంది.
సరిపోతుంది అలా సరిపోదు, ఇంకా చేసుకొని తిను అని చెప్పా.
ఇంకా చేసుకోవాలా, సరిపోదు, ఒక్క రవ్వ ఉందని నిన్న. ఒక్క రవ్వ అంటే సరిపోదు, ఒక్క రవ్వ ఉన్నదంటే మరీ ఏమో ఉన్నది అనుకున్నా, మరీ ఎంత దారుణమా అన్నా.
ఎందుకు తిన్నావంటే నువ్వు ఎలాగో చేసుకుంటా అన్నావు కదా, ఇందాక పూనుకున్నావు కదా, మా గుడ్లు ఉన్నాయి అన్ని రెడీగా ఉన్నాయి కదా, తేజ చేసుకొని తింటాడని మీ అక్కే చెప్పింది.
మరి ఎత్తి పెట్టినారనుకుంటే మరీ ఏంది
టేస్ట్
అంటే టేస్ట్ కోసం
నాదేం లేదు, తప్పులేదండి. ఇదిగోండి, ఇదిగో ఈ అమ్మాయే, ఇదిగో వీళ్ళ, ఇదిగోండి ఈ అమ్మాయి.
టేస్ట్ అంటే ఎంత చూస్తారండి, ఇంతే కదా, ఏమంత ఎత్త నోట్లో వేసుకుంటారా కాదు కదా, అందుకే.
టేస్ట్ ఎలా ఉంది తేజ?
ఇంకొంచెం తిని చూడు.
ఇంకేమది బాగా ఎత్తుకొని.
ఈవిడే ఈ నమ్మక ద్రోహం చేసింది. నమ్మక ద్రోహం.
మరి ఎంత కక్కుర్తే?
తేజ, తేజ, నేను అడిగాను తేజ, ఏమని అడిగానంటే అమ్మ తేజకుందా కొంచెమైనా పాపం టేస్ట్ అన్నా చేస్తాడన్న. నేను ఇంకా అంత ఉంచిందేమోలే టేస్ట్ చేయడానికి అని అనుకున్నా తేజ, నిజంగా.
టేస్ట్ ఎవరన్నా ఇంత చేస్తారా అండి? ఇంతే కదా చేస్తారు. నాకైతే ఇందాక ఇంతే పెట్టాడండి ఇంత.
నువ్వన్నా చెప్పాలి కదా నా, మరి ఏంది నా దారుణం నా నేను.
తేజ నాదే మా పాపం చెయ్యమ్మ, నువ్వు చేసి ఇప్పుడు నీకు పనిష్మెంట్ ఏంటంటే నువ్వు
వద్దనగా వద్దునే వద్దు, నేను ఏదో ఆకిలి పడినా పర్వాలే ఒక్కగా చేసుకుంటాను కానీ నువ్వైతే చేయదు.
పాపం.
అంత కమ్మ అక్క చేతి వంట తినే అదృష్టాన్ని కోల్పోయిన తమ్ముడు.
అవును, నీ చేతి వంట తింటే పక్కన హాస్పిటల్ ఏమైనా ఉన్నాయా బ్రో?
ఉన్నాయి ఉన్నాయి.
ఉంటే ఆడికి డైరెక్ట్ అంబులెన్స్ పిలిపించేయండి ఫస్ట్, మళ్ళీ నువ్వు చెయ్యి, మళ్ళీ తినేసి డైరెక్ట్ అంబులెన్స్ ఎక్కేస్తా. ఏమన్నా ఈడ ఏమి లేవే, ఎర్రగడ్డలు దొరుక్కోవాలా పచ్చిమిరపకాయలు.
పాపం ఎర్రగడ్డలను తిరిగి పప్పు వెళ్ళు. ఇచ్చావా క్యారేజ్? ఇచ్చావా గౌతమ్కి?
ఇచ్చినా.
చాలా మధ్యలో తిని వచ్చేసావా?
ఆకలేసి.
ఒకరోజు తిన్నా.
దాంట్లో ఉప్పు లేదు.
గౌతమ్ గారి రియాక్షన్ ఎవరు తీస్తారా?
దాంట్లో ఉప్పు లేదు వాడు అనుకుంటాడు, ఇంత సప్పగా ఎవరబ్బా చేసింది.
నువ్వు కూడా టేస్ట్ చేయమని ఇంత పెట్టొచ్చావా ఏంది?
వాడు సాయంకాలం వస్తాడు, నాలుగు తిడతాడు.
ఎందుకు?
ఎవరు చేసిందని అడుగుతాడు.
నేను నీ పేరే చెప్తాం.
బాగుందా ఇంతకీ?
కానీ ఎర్రగడ్డలు సరిపో.
ఉప్పు కారం అన్ని సరిపోయినాయా?
ఉప్పు కారం ఏమి లేవు దాంట్లో.
అన్ని సరిపోయినాయి పో.
పాపం తేజ.
నా మరీ మోసం చేయాలి కానీ ఎంత చేయకూడదన్నా.
నా సంబంధం లేదయ్యా, నేను అసలు కిచెన్లోకి కూడా రాలేదు. అన్నం ఆడ కూర్చో ఉన్న సోఫాలో మీ అక్క వేసుకొని వచ్చింది.
ఆహా, నేను ఇందాక నువ్వు వచ్చినప్పుడు ప్లేట్ లేదు, దాని మీద క్లోజ్ అవ్వలేదు, ఓపెన్ లోనే ఉండింది. చూస్తే అప్పుడే రివీల్ అయిపోతే నువ్వు ఏడే సగం నవ్వేస్తావని ప్లేట్ మూతేసేదానికి మళ్ళా గెంటు పెట్టి ఎక్కువ కనపడాలని బాగా మూతేసా.
ఓకే పాపం మళ్ళీ ఆగ కాగని అది.
నువ్వు మధ్యలో వచ్చి మళ్ళీ దారుణం చేయొద్దు నన్ను.
అంటే
నేను ఏదో చేసుకుంటాను ఓపికగా.
అది కాదు తేజ, నువ్వు చేసేది కూడా అన్న టేస్ట్ చేయాలి కదా, అందుకోసం.
నేనేం చేయనయ్యా, నేను అందుకే నేను అసలు ఇప్పుడు రాను కూడా రాను. నువ్వు చేసిన తర్వాత మాకు తలా ఒక ముద్ద పెట్టు.
మళ్ళీ దాంట్లో కూడా బాగా అయ్యయ్యో దాన్ని ఉండిస్తాను ఉన్నీరా బాగా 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 చెప్పి శుభ్రం తినేయండి.
అంటే నువ్వు
లాస్ట్ అంత.